ఇక నుంచి ఫేషియల్ రికగ్నిషన్ ద్వారా లబ్ధిదారులకు పింఛన్లు అయితే పంపిణీ చేయనున్నారు. ఈ మేరకు రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ఫ్ తన నూతన యాప్నైతే రూపొందించడం జరిగింది. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారములు. మీరందరూ బాగున్నారా? అందరికీ హృదయపూర్వక నమస్కారాలు. మీరు తమ్నైల్ చూసారు కదా, దాని గురించి ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. కాబట్టి అందరికీ మీరు ఒక విన్నపం, అదేంటంటే దయచేసి కొత్త వారు ఎవరైనా వీడియో చూస్తుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీరు లైక్ చేయడం వల్ల, షేర్ చేయడం వల్ల ఏమవుతుందంటే వీడియో ఇంకొంత ముందుకు వెళ్తుంది. కాబట్టి మీరు ప్రత్యక్షంగా పరోక్షంగా సాయం చేసిన వాళ్ళు అవుతారు, తెలియని వాళ్ళు ఎంతోమంది ఉంటారు. కాబట్టి వాళ్ళకి ఈ వీడియోలో ఏదైతే ఉన్నదో అవన్నీ తెలుస్తాయి. కాబట్టి ఈ వీడియో ద్వారా మేము అంతేకాకుండా మీరు ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా లాస్ట్ వరకు చూడగలిగితే మీకు ఈ వివరాలు అనేది పూర్తిగా అర్థమవుతాయి. మీరు స్కిప్ చేసుకుంటూ చూస్తున్నట్టయితే మీకు సరిగ్గా అర్థం కాకపోవచ్చు. కాబట్టి దయచేసి ఎక్కడ స్కిప్ చేయకుండా మీరు పూర్తిగా వీడియో చూడాల్సిందిగా కోరుకుంటున్నాను. ఎందుకంటే స్కిప్ చేసి చూసిరంటే మీకు ఏందున్నది అనేది మీకు అర్థం కాదు, మళ్ళీ డౌట్లు రైజ్ రైజ్ అవుతుంటాయి. కాబట్టి దయచేసి స్కిప్ చేయకుండా వీడియోని పూర్తిగా చూడాలని కోరుకుంటున్నాను. ఇకపోతే మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు మనకు పెన్షన్లు, ఆసరా పెన్షన్లు ఏవైతే వస్తున్నాయో ఆ ఆసరా పథకం కింద రాష్ట్రంలో వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, ఒంటరి మహిళలు, చేనేత, బీడీ, గీత కార్మికులు, డయాలసిస్, ఫైలేరియా, హెచ్ఐవి బాధితులు పింఛన్లు అందజేస్తున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా నలభై రెండు పాయింట్ తొంభై ఆరు లక్షల మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారు. వీరిలో సాధారణంగా పింఛన్ కింద రెండు వేల పదహారు, దివ్యాంగులకైతే నాలుగు వేల పదహారు చొప్పున పింఛన్ సొమ్మునైతే అందజేస్తున్నారు. ఆసరా పెన్షన్ ఊరూరా వీధి వీరిలో చాలామందికి వేలిముద్రలు పడకపోవడంతో పంచాయతీ కార్యదర్శులు, పోస్ట్ మార్టర్లు, బిల్ కలెక్టర్లు ధృవీకరిస్తూ పింఛన్ల సొమ్మును అందజేస్తున్నారు. ఈ విధానంలో లోపభూయిష్టంగా ఉండటంతో పాటు అనేక అవకతవకలు జరిగే అవకాశం ఉన్నట్టు ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ దశలో ప్రభుత్వం ఫేషియల్ రికగ్నిషన్ విధానాన్ని తేవాలని నిర్ణయించింది. ఈ మేరకు నూతన యాప్నైతే రూపొందించడం జరిగింది. అయితే ఇక నుంచి ఫేషియల్ రికగ్నిషన్ విధానం ద్వారా లబ్ధిదారులకు పింఛన్ అయితే అందజేయనున్నారు. ఈ మేరకు రాష్ట్ర పేదరిక నిర్మూలన సంస్థ సెర్ప్ నూతన యాప్ను రూపొందించడం అయితే జరిగింది. వచ్చే మే లేదా జూన్ నెల నుంచి ఈ విధానాన్ని అయితే ప్రారంభిస్తారు. ఇకపోతే ఆసరా పెన్షన్ అనేది ఇక నుంచి ఈ ఫేషియల్ విధానంలోనే పింఛన్దారుల లబ్ధిదారులకు ముఖ గుర్తింపు అంటే మన ఫేస్ రికగ్నిషన్ చేస్తారండి. ఆ ఫేస్ రికగ్నిషన్ గుర్తు చేసిన తర్వాతనే పింఛన్ సొమ్ము అయితే నెల నెల అందజేయడానికైతే ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకోవడం జరిగింది. ముఖ్యంగా వేలిముద్రలు ఎవరికైతే వృద్ధులు ఉంటారో వాళ్ళకు, ఏదైనా పనులు చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళకు కూడా చేతులు ఏళ్ళు అరిగిపోయి ఉంటాయి రేఖలు కాబట్టి వాళ్ళకు కూడా సమస్యలు తలెత్తుతున్నాయి. కాబట్టి వేలిముద్రలు పడని వృద్ధులకు సమస్యలు తీరనున్నాయి. నిత్యం పనులు చేసే వారిలో, ఇతర కేటగిరీల వారిలో చాలామందికి కూడా వేయి వేలిముద్రల సమస్య అనేది వేధిస్తుంది. దానివల్ల పింఛన్ సరైన సమయానికి తీసుకోలేకపోవడం వల్ల ఐరిస్ తీసుకోవడం ఇట్లాంటి ఎన్నో సమస్యలు తలెత్తున్నాయి. కాబట్టి ఇక నుంచి ఈ పింఛన్ అనేది తీసుకోవడానికి ఎటువంటి సమస్య రాకుండా సెర్ఫ్ అనేది ఒక యాప్నైతే తీసుకురావడం అయితే జరిగింది సర్కారు. దీనివల్ల ఎంతోమందికి, చాలామందికి మన గీత కార్మికులు కానీ, ఈ డయలేరియా, పైలేరియా, హెచ్ఐవి బాధితులకు, మరి దివ్యాంగులకు, ఒంటరి మహిళలకు, చేనేత బీడీ వితంతులకు, దివ్యాంగులకు, వృద్ధులకు అందరికీ ఈ యాప్ అనేది బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇక నుంచి ఆ సమస్య నుంచి వారు అయితే బయటపడే అవకాశం అయితే ఉంది. అందరికీ సరైన సమయంలో పెన్షన్లు అయితే అందడానికి అయితే వీలు ఉంటుంది. కాబట్టి ఇక ninety percent ninety nine percent అయితే ఆ సమస్య అయితే పోతుంది. కాబట్టి ఇక ఆ సమస్య అయితే రాదు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే ఎన్నో మాధ్యమాల నుంచి మేము వీడియోలను తీసుకొని వస్తుంటాము. మీరు ఇచ్చే మాకు ఏదైనా గిఫ్ట్ ఉందంటే అది ఒక లైక్, ఒక షేరు, ఒక సబ్స్క్రైబ్ మాత్రమే. మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుసుకుందాం ఫ్రెండ్స్. అంతవరకు cachichats signing off. Bye.
Subscribe.
Please subscribe.
Please subscribe.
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 For more updates, for interesting updates, Please do subscribe.